జై భీమ్ to all of you. నా పేరు భావన అండి. నేను ఈ వీడియో చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను సెన్సస్ మీద, అంటే ఆంధ్రప్రదేశ్లో, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో సెన్సస్ మీద నేను స్టడీ చేశాను. అందులో కూడా కంపేరిటివ్ స్టడీ చేశాను. 61 నుంచి 2011 వరకు ఉన్నటువంటి సెన్సస్ మీద చేశాను. ఆ కంపేరిటివ్ స్టడీస్లో నేను కనుగొన్నటువంటి డిస్క్రిపెన్సీస్ని చాలా ఇట్లు నోటీస్ చేశాను. ఆ డిస్క్రిపెన్సీస్ని నోటీస్ చేసిన వాటిని సెన్సస్ డిపార్ట్మెంట్ వారికి ఒక లెటర్ రాసి నేను వాళ్ళకి చెప్పాను. వారు నాతో కూడా ఫోన్లో నన్ను ఫోన్ చేసి నన్ను రమ్మన్నారు, వెళ్ళాను, మాట్లాడాము. కానీ అది ప్రాబ్లంగానే ఉండిపోయింది, కానీ సాల్వ్ కాలేదు ఇంతవరకు. అంచేత ఆ ప్రాబ్లమ్ని ఇప్పుడు నేను పబ్లిక్లోకి అవేర్నెస్ కోసం, ఎంత అన్యాయం జరిగింది ఈ విధంగానో, ఈ అన్యాయాన్ని రెక్టిఫై చేయడం అనే ఉద్దేశంతో అవేర్నెస్ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అందులో భాగంగా ఈస్ట్ గోదావరి అనేటువంటిది, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ గోదావరి అనేటువంటిది highest schedule caste populated district. అయితే ఏది 271 సెన్సస్ ప్రకారంగా, ఇక్కడ నేను తీసుకున్న దాని ప్రకారంగా అయితే లోయెస్ట్ డిస్ట్రిక్ట్ ఏంటంటే గుంటూరు అండి. తక్కువ పాపులేషన్ తోటి 23rd డిస్ట్రిక్ట్గా ఉన్నది. అదే 2011 సెన్సస్కి వచ్చేటప్పటికి highest SC populated district Guntur అయిపోయింది. సెకండ్ ప్లేస్ ఈస్ట్ గోదావరి వచ్చింది. సో ఏం జరిగింది? సో దానివల్ల కాన్సిక్వెన్సెస్ ఏమొచ్చాయి? పొలిటికల్ కాన్సిక్వెన్సెస్, లేకపోతే ఎడ్యుకేషనల్ విద్య అండ్ అదర్ వెల్ఫేర్ యాక్టివిటీస్కి సంబంధించి ఫండింగ్ అలాట్మెంట్లో కానివ్వండి, లేకపోతే ఇంకా ఈ సబ్ ప్లాన్లో నిధులు కేటాయించడంలో కానివ్వండి, అనేకమైనటువంటి యాక్టివిటీస్లో, డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లో, ఫండింగ్ అలాట్మెంట్లో కూడా అదే విధంగా అలర్ట్ అవుతుంది. సో హైయెస్ట్ పాపులేటెడ్ ఈస్ట్ గోదావరి డిస్టిక్కి తక్కువ చేసి చూపించారు. సో దానివల్ల ఎంత అన్యాయం జరుగుతుంది, అంత ఇంటలెక్చువల్స్ ఉన్నటువంటి ఆ జిల్లాలోనే అన్యాయం జరిగితే దాని మీద మనం అందరూ కలిపి దయచేసి రియాక్ట్ కాకపోతే, జస్టిస్ జరగమని అడగకపోతే ఎట్లాగా అనే ఉద్దేశంతో అవేర్నెస్ కోసం నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. అది కూడా ఆధారాలతో నేను చూపిస్తున్నాను. ఈ 71 2011 వరకు అన్నిటిని నేను సెన్సస్లో ఎవిడెన్స్ చూపించడానికి టైం ఎక్కువ అవుతుంది కాబట్టి తక్కువగా చేసి చూపించాలనే ఉద్దేశంతో ఓన్లీ 71 బేస్ ఇయర్ని నేను తీసుకున్నాను కాబట్టి దాని సెన్సస్ చూపిస్తాను. ఈస్ట్ గోదావరి, గుంటూరు రెండు చూపిస్తాను. అక్కడ ఉన్నటువంటి టోటల్ పాపులేషన్ చూసుకుందరు. కానీ అదే 2011కి వచ్చేటప్పటికి ఈస్ట్, గుంటూరు రెండింటి టోటల్ పాపులేషన్ చూస్తాను. ఆ తర్వాత మీకు నేను వేసినటువంటి దాన్ని మీకు అండర్స్టాండింగ్ కోసం నేను మోడిఫై చేసి మీ కన్వీనియంట్ కోసం వేసినటువంటి టేబుల్లో దాన్ని మీకు అర్థమయ్యేలాగా నేను వివరిస్తాను. దాని ప్రకారంగా కాన్సిక్వెన్సెస్ ఏమొచ్చింది నేను మీకు లాస్ట్లో చెప్తాను మీకు. అందులో భాగంగా ఇప్పుడు 71 సెన్సస్ ప్రకారంగా ఇదిగోండి, ఇది 71 సెన్సస్ ఇది యాక్చువల్గాను. ఈ సెన్సస్లో ఇదిగో ఇది ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అండి. ఇది ఈ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ 71 సెన్సస్ అని రాసి ఉన్నారు చూడండి ఇక్కడ. ఈ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ 5,70,791 పాపులేషన్ ఉన్నారు ఇక్కడ. ఇదిగో అదే ఈ ఫిగర్ ఇక్కడ. ఇది సరిగ్గా కనిపించడం లేదేమో అన్న ఉద్దేశంతో నేను ఇక్కడ రాశాను అంతే మీకు. ఇది దీంతో హైయెస్ట్ పాపులేటెడ్ sc populated డిస్ట్రిక్ట్గా నమోదైంది ఇది. అదక మళ్ళీ గుంటూరు వెళ్దాం మనం. 71 సెన్సస్లోనే గుంటూరుకి వెళ్ళినప్పటికీ గుంటూరులో ఇదిగో 71, ఇదిగో గుంటూరు ఇదండి, ఇదిగో గుంటూరు డిస్టిక్, ఇదిగో గుంటూరు డిస్టిక్ అని రాస్తుంది ఇక్కడ. 1,36,524 పాపులేషన్ ఇదిగో ఇక్కడ ఉన్నది. అదే పాపులేషన్ సరిగ్గా కనిపిస్తలేదని ఇక్కడ రాశాను నేను. అంటే ఇది మీకు ఎవిడెన్స్. మీకు నేను ఏంటి ఫస్ట్ సెన్సస్ బేస్ సెన్సస్లో 71 ప్రకారంగా East Godavari highest and Guntur lowest అనే దాన్ని నేను వేసిన టేబుల్లో మీకు అది వివరంగా వివరిస్తాను. అట్లాగే 2011 సెన్సస్కి వచ్చేటప్పటికి ఇది ఈస్ట్ గోదావరి తీసుకుందండి. ఇదిగో 2011 సెన్సస్ అండి ఇది. ఈ సెన్సస్ ప్రకారంగా ఈస్ట్ గోదావరి జిల్లాలో ఇదిగో ఈస్ట్ గోదావరి 2011 సెన్సస్లో టోటల్ పాపులేషను ఇదిగో ఇక్కడ 9,45,269 వచ్చిందండి. అదే ఇక్కడ ఫిగర్ ఇది. ఈ ఫిగర్ మీకు అర్థమయ్యేలాగా ఇక్కడ వేశాను. దాన్నే మళ్ళా గుంటూరుకి వెళ్ళాలి అంటే కంపేరిటివ్ స్టడీ చేశాను కాబట్టి గుంటూరు పాపులేషన్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. ఇదిగోండి, ఇది యాజ్ it ఈస్గా సెన్సస్ డిపార్ట్మెంట్ వారు తయారు చేసిన దాన్ని మీకు రీప్రొడ్యూస్ చేస్తాను ఇక్కడ అంతే నేను. ఇదిగో 2011 సెన్సస్ అంటే ఇది. ఇదిగో గుంటూరు ఇక్కడ. ఈ గుంటూరు అనేటువంటిది టోటల్ పాపులేషను 9,57,407 ఇదిగో ఇక్కడ ఉన్నది. ఇక్కడ అదే ఫిగర్ ఇక్కడ చూపిస్తున్నాను. అంటే 2011లో గుంటూరు అండ్ ఈస్ట్ గోదావరి వేరియేషన్. అయితే టోటల్ హైయెస్ట్ పాపులేషను గుంటూరు అయిపోయింది 2011కి వచ్చేటప్పటికి. సో దీన్ని నేను మీ అందరి కన్వీనియంట్ కోసం నేను టేబుల్ వేసి వివరించాను. ఇది కొంచెం చూడండి, మీకు 71 పాపులేషన్ ఇది 2011 పాపులేషను అండ్ డిస్ట్రిక్ట్స్ 23 జిల్లాలతో కూడినటువంటి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కంపేర్ చేస్తామన్నమాట అండి. ఈస్ట్ గోదావరి ఫస్ట్ ప్లేస్లో ఉంది 5,70,791 తోటి. గుంటూరు లాస్ట్ ప్లేస్లో ఉంది చూడండి, 23వ జిల్లాగా ఉన్నది 1,36,524 తోటి లాస్ట్గా ఉంది. ఇది టోటల్ పాపులేషన్ ఆఫ్ the మొత్తం ఆ 71లో ఉన్నటువంటి total population united Andhra Pradesh population ఇది. సో ఇది గుంటూరు 2011కి వచ్చేటప్పటికి చూడండి ఫస్ట్ ప్లేస్కి వచ్చేసింది ఇది. ఇది 9,57,407 అయింది. ఈస్ట్ గోదావరి మాత్రం 9,45,267. అంటే ఎంత తేడా వచ్చింది, గుంటూరు ఎంత పెరిగిపోయారు ఈస్ట్ గోదావరి కంటే ఎక్కువ చూపించారంటే 12,00,138 మంది ఈస్ట్ గోదావరి కంటే గుంటూరులో sc population ఎక్కువ చూపించారు. సో ఈ విధంగా చూపించడం అనేటువంటిది గుంటూరు పాపులేషన్ పెరగడం అనేటువంటి దాన్ని నేను సంతోషమైన చెప్తాను నేను. ఎందుకంటే దాన్ని నేను తక్కువ చేసి చూపించడం కానీ ఇంకోటి కానీ నేను చేయను ఇక్కడ నేను. కానీ హయ్యెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి ఈస్ట్ గోదావరి జిల్లాలో అంత తక్కువ పాపులేషన్ ఉండడానికి పెరగడానికి కారణాలు ఏమిటి, ఎందుకు చూపించారు, అంతగా తగ్గించవలసినటువంటి అవసరం ఏమొచ్చింది, తగ్గించారా, తగ్గించారు, ఎట్లా తగ్గించారు అనేటువంటిది నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను ఈస్ట్ గోదావరికి సంబంధించి. ఆ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. అక్కడ ఆది ఆంధ్ర పాపులేషన్, మాలా పాపులేషన్ ఇద్దరినే కలిపి పెరగనివ్వకుండా చేసేసి తగ్గించేసి సో అన్యాయం చేశారు. ఆ కారణం చేతే ఇక్కడ దీని ప్లేస్ తగ్గిపోయింది. సో గుంటూరు అబ్నార్మల్గా ఎట్లా పెరిగింది అనేటువంటిది అక్కడ సెన్సస్ డిపార్ట్మెంట్ వారు, అప్పుడు రాష్ట్ర ప్రభుత్వము, తర్వాత ఈ అక్కడ డిస్టిక్ కలెక్టర్స్ బాధ్యత వహించి దానికి వాళ్ళ సమాధానం చెప్పాలి తప్ప నేను చెప్పను. నేను నోటీస్ చేసిన విషయాన్ని మాత్రం నేను మీకు వివరిస్తాను ఇక్కడ అంతే. దాన్నే నేను ఒక మొత్తం టోటల్ టేబుల్గా రెండింటిని కంపారిటివ్ టేబుల్ వేసాను నేను. ఇదిగోండి ఈస్ట్ గోదావరి, ఇది గుంటూరు పాపులేషను. ఈ కాలం 2 నుంచి 6 వరకు 71, 81, 91, 2001, 2011 వరకు టోటల్ పాపులేషన్ వేసాను. ఇదేమో ఈస్ట్ గోదావరి, ఇదేమో గుంటూరు పాపులేషను. అట్లాగే 7 to 8 10 columns వరకు ఈ ఒక్కొక్క డికేడ్లో 71 to 81 మధ్యన పెరిగినటువంటి టోటల్ పాపులేషన్ ఎంత, అట్లాగే 81 to 91, 91 to 2001, 2001 to 2011 వరకు పెరిగిన పాపులేషన్ని చూపించాను, ఎంతమంది పెరిగారు అనేటువంటి ఒక డికేడ్లో. అట్లాగే 11 to 14 ఈ కాలమ్స్ ప్రకారంగా ఎంత పర్సంటేజ్ ఇంక్రీజ్ అయ్యారో చూపించాను. ఇదిగో వీళ్ళేమో 26 ఈస్ట్ గోదావరిలోనేమో ఫస్ట్ డికేడ్లో 71, 81 మధ్యనేమో 26% పెరిగితే గుంటూరులోనేమో 132% పెరిగారు. సో అబ్నార్మల్ ఇంక్రీజ్ అనమాట, డబుల్ the population. అంటే ఎంత పెరిగిపోయారు అనేటువంటిది 1,36,000 ఉన్న జనాభా 3,16,000 అయిపోయారు ఒక్క డికేడ్లోను. అది మరి ఎంతవరకు సాధ్యమో, అది పాసిబుల్లా, అది సెన్సస్ వరకు చెప్పాలి దానికి. సో అట్లాగే ఈ మధ్యలో అట్లాగే వేసాను నేను. తర్వాత 15 to 18 కాలం మధ్యలోనూ 71 నుంచి 2011 దాకా ఒకే స్ట్రెచ్లో తీసుకున్నాను. ఒకేసారి తెచ్చుకుని ఎంతమంది పెరిగారు అనేటువంటి దేశాన్ని ఇక్కడ. అట్లాగే వాళ్ళ పర్సంటేజ్ వేసాను ఇక్కడ. 83% ఈస్ట్ గోదావరి, 601% గుంటూరు పెరిగినట్టుగా ఈ టేబుల్లో చూపించాను. ఈ టేబుల్లే నేను బార్ డయాగ్రామ్ కింద వేసి మీకు మళ్ళా అర్థమయ్యేలాగా వివరించడానికి ప్రయత్నం చేస్తూ, అందులో ఇప్పుడు ప్రస్తుతం బార్ డయాగ్రామ్లో నేను 7 to 10 కాలంలో ఉన్నటువంటి ఇంక్రీజ్డ్ పాపులేషన్ ఈస్ట్ గోదావరిని గుంటూరుని కంపేర్ చేస్తాను. ఇదిగోండి, ఇది ఈ బార్ డయాగ్రామ్లో ఇదిగో చూడండి మీకు ఇక్కడ ఇదిగో ఎల్లో కలర్ ఈస్ట్ గోదావరి, ఈ కలర్ గుంటూరు డిస్ట్రిక్ట్ రిప్రజెంట్ చేస్తుంది. హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ 1,33,000 పెరిగితే లోయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి గుంటూరు 1,80,000 పెరిగిపోయారండి ఇక్కడ ఈ ఫస్ట్ డికేడ్లోనే. అట్లాగే సెకండ్ డికేడ్కి వచ్చేటప్పటికి 1,74,000 ఈస్ట్ గోదావరి పెరిగితే 2,56,000 గుంటూరు పెరిగారు. అట్లాగే 91 2001 సెన్సస్కి వచ్చేటప్పటికి కేవలం ఈస్ట్ గోదావరి 55,000 మంది పెరిగారు, 55,593 మంది పెరిగితే గుంటూరు మాత్రము 2,44,598 పెరిగింది. అంటే ఇది ఒరిజినలా లేకపోతే మిస్చీఫ్ ఏదన్నా జరిగిందా? ఎట్లాగా నేను ఆల్రెడీ చెప్పాను మనకే నాగప్ప గారు కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో ఇది ఆగస్టు 1947 ఆగస్టు నెలలో వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఆగస్టు 27లో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారంగా బీహారు, బెంగాల్ అండ్ పంజాబ్లో ఒక మిస్చీవియస్ ఫెలోస్ పాపులేషన్ తగ్గించేశారు. దానివల్ల 1931 census population 41 census population compare చేసినప్పుడు 41కి వచ్చేటప్పటికి పెరగాలి, 31లో 6 కోట్లు ఉన్నటువంటి పాపులేషన్ 41కి వచ్చేటప్పటికి 7 కోట్లు అవ్వాలి, కనీసం 6.5 కోట్లు అన్న అవ్వాలి. కానీ 5.5 కోట్లు అయ్యేటప్పటికే అది మిస్చీవియస్ పేలో మ్యానిపులేట్ చేశారు అనేటువంటి దాన్ని చెప్పారు. ఈ విధంగానే కంటిన్యూ అయితే కొంతకాలంకి హరిజనుడు అనేవాడు అసలు పాపులేషన్లో లేకుండా పోతాడు అని ఆయన చెప్పాడు. అదే విషయాన్ని నేను చెప్తూ మీకు ఇక్కడ కూడా అదే జరిగింది. అంటే ఆయన థియరీనే నేను ఇక్కడ అప్లై చేసి చెప్తుంటుంటే మీకు అదే యాజ్ it ఈజ్గా ఇక్కడ రిపీట్ అయిందనే విషయాన్ని ఇక్కడ మీకు చదువుతుంటే అర్థమవుతుంది. ఈ విధంగా చూస్తుంటే మనకి ఇప్పుడు నెక్స్ట్ నేను ఇది పర్సంటేజ్ బార్ డయాగ్రామ్లో చూపిస్తున్నానండి. ఇదిగో చూడండి, ఇది పర్సంటేజ్ బార్ డయాగ్రామ్లో ఈస్ట్ గోదావరి ఏమో 26% పెరిగిందండి. ఇది గుంటూరు ఏమో 132% పెరిగింది ఎప్పుడు 71 81 డికేడ్లో. అట్లాగే 81 91కి వచ్చేటప్పటికి 27% పెరిగారు ఎల్లో కలర్లో ఈస్ట్ గోదావరి. గుంటూరు 81% ఎంత హైట్లో ఉందో చూడండి. అట్లాగే 91 2001కి వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరి కేవలం 7% పెరిగింది, గుంటూరు 43% పెరిగింది. అట్లాగే 2001-11కి వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరి 7% పెరిగింది, గుంటూరు 17% పెరిగింది. సో ఈ విధంగా ఇంత drastical abnormal increase and decrease, decrease and part of the East Godavari district, increase and part of the Guntur district, అది పాసిబుల్లా? సెన్సస్ వారిని అడిగితే దానికి సమాధానం లేదు వారి దగ్గర నుంచి.
ఎందుకు? వాళ్ళ బాధ్యులు వాళ్ళు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం census of director of I mean register of census department దానికి రెస్పాన్సిబుల్. సో పాపులేషన్ ఇంత దారుణంగా తగ్గించేస్తే నాగప్ప గారు చెప్పిన థియరీ ప్రకారంగా బహుశా కొంతకాలానికే, అంటే కొంతకాలం కాదు, ఈ నెక్స్ట్ డికేడ్కి వచ్చేటప్పటికి మాలాస్ అనే వాళ్ళు అసలు లేకుండా పోతారు ఇక్కడ. అదే ఒక కుట్ర జరుగుతుంది, హై లెవెల్ కాన్స్పిరసీ జరుగుతుంది. అదే విషయాన్ని ఇప్పుడు ఇక్కడ ఇంకొక రకంగా నేను టేబుల్లో ఏం చూపిస్తున్నానంటే ఈ బార్ డయాగ్రామ్ టేబుల్ ద్వారాగా ఒకే స్ట్రెచ్లో ఈస్ట్ గోదావరి ఇది, ఇది గుంటూరు ఇది. ఈస్ట్ గోదావరి 71 సెన్సస్లోనేమో 5,17,000తో స్టార్ట్ అయిన ఇది హయ్యెస్ట్ పాపులేటెడ్ డిస్ట్రిక్ట్ స్టార్ట్ అయింది. టోటల్ పెరిగింది 94కి వచ్చింది ఇక్కడ. అట్లాగే ఇది లోయెస్ట్ పాపులేషన్ 1,36,000 ఉన్నది, 9,57,000 అయింది. అంటే 12,000 తేడాతోటి ఒకేసారి స్ట్రక్చర్లో తేడా వచ్చేసింది. అదే అక్కడ నేను ఆ టేబుల్లో మీకు వివరించాలనుకున్నాను నేను. అయితే ఇక్కడ అతి ముఖ్యమైనది ఇదండి. ఇదేంటంటే ఈస్ట్ గోదావరి, ఇది ఈ ఎల్లో కలర్లో ఉన్నటువంటిది. ఇది గుంటూరు డిస్ట్రిక్ట్. ఇది ఈ గుంటూరు జిల్లాలో ఈస్ట్ గోదావరి జిల్లాని పర్సంటేజ్లో 40 సంవత్సరాల్లో అంటే 71 నుంచి 2011 ఒకేసారి చేసి టోటల్ చేసి దాని పర్సంటేజు అండ్ కట్టినట్టయితే ఈ విధమైన వచ్చిందండి. ఏది ఈస్ట్ గోదావరిలో 40 సంవత్సరాల్లోనూ 83% పెరిగితే గుంటూరు 601% పెరిగిందండి. సో 83% ఏమో ఈస్ట్ గోదావరి పెరిగింది, గుంటూరుకు వచ్చేటప్పటికేమో 601% పెరిగింది. అంటే ఇంత abnormal increase on part of the Guntur and abnormal decrease or the growth level, the fall and like very అబ్నార్మల్గా డ్రాస్టికల్గా పడిపోయినటువంటి గ్రోత్ రేటు ఈస్ట్ గోదావరిలో కనిపిస్తుంది, 83% తోటి ఉన్నది. అంటే హైయెస్ట్ దాన్ని సెకండ్ ప్లేస్లో తీసుకొచ్చారు. మాలా పాపులేషన్ ఎక్కువగా ఉన్నటువంటిది ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అండి. అట్లాంటి దాంట్లోనే పాపులేషన్ తగ్గించారంటే మాలా పాపులేషన్ తగ్గించేస్తున్నట్టు అర్థం. ఇది దీనికి క్లియర్గా తెలిసిపోతుంది. ఇక్కడ కొంతకాలానికి బహుశా ఈస్ట్ గోదావరి ఉంటుంది, మాలలు ఉండరు అక్కడ, కనిపించరు. ఎంతేంటే లేరు, రికార్డులో కనపడరు. మాలలు ఉంటారండి ఒరిజినల్గా, అక్కడ రికార్డులోకి రారు. ఆ విధంగా ఎంత ద్రోహం జరుగుతుంది, ఎంత అన్యాయం జరుగుతుంది అనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను నేను. సో అదే విషయాన్ని ఇక్కడ మీకు నేను 71 2011 చూపించాను. 71 తర్వాత 71లో గుంటూరు ప్లేసు మీకు 23rd డిస్టిక్గా ఉంది, లాస్ట్ డిస్టిక్గా. 81కి వచ్చేటప్పుడు దాని ప్లేస్ ఎట్లా ఉందో చూడండి మీరు ఇక్కడ. ఇదిగో 81 సెన్సస్ ప్రకారంగా చూసినట్టయితే మనకి దాని ప్లేసు 13th ప్లేస్లోకి వచ్చేసిందండి. ఇదిగో గుంటూరు 13th ప్లేస్లోకి వచ్చేసింది, 13వ ప్లేస్లోకి వచ్చేసింది. ఎప్పుడు 23లో ప్లేస్లో ఉన్నది 13 ప్లేస్లోకి వచ్చేసింది. అట్లాగే 91 సెన్సస్కి వచ్చేటప్పటికి మీకు చూడండి, ఇదిగో 91 సెన్సస్ ప్రకారం వచ్చేటప్పటికి 5వ ప్లేస్లోకి వచ్చేసిందండి మళ్ళీ. అంటే ఎంత జంప్ చేసుకుంటూ వెళ్ళిపోతుందో చూడండి మీకు. అట్లాగే 2001 సెన్సస్కి వచ్చేటప్పటికి అది 2వ ప్లేస్లోకి వచ్చేసింది. ఇదిగో చూడండి మీకు, ఇదంతా మొత్తం టోటల్.
పాపులేషన్ డిస్టిక్. రెండో ప్లేస్లోకి వచ్చింది గుంటూరు. సో 2011కి వచ్చేటప్పటికి ఫస్ట్ ప్లేస్కి వచ్చేసింది, మీకు ఆల్రెడీ చూపించాను అది. సో ఈ విధంగా డ్రాస్టికల్గా ఇంత అబ్నార్మల్ అండ్గా ఇంక్రీజ్ అండ్ డిక్రీజ్ అనేటువంటిది ఈ రెండు డిస్ట్రిక్ట్ని కంపేర్ చేసేటప్పుడు 71 సెన్సస్ నుంచి 2011 సెన్సస్ దాకా కంపేర్ టు స్టడీ చేసేటప్పుడు చాలా డీప్గాను క్రిటికల్ అనాలిసిస్ చేసేటప్పుడు నేను నోటీస్ చేసినటువంటి ఈ యొక్క డిస్క్రిపెన్సీస్ని నేను సెన్సస్ నోటీస్ తీసుకెళ్ళాను. అక్కడి నుంచి నాకు రిటర్న్గా అయితే ఇవ్వలేదు, ఓరల్గా అయితే వాళ్ళు అంగీకరించారు. రిటర్న్గా ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడలేదు. ఇంతవరకు ఈ రోజుకి రిటర్న్గా ఇవ్వలేదు. నేను వాళ్ళకి రిటర్న్గా ఇచ్చాను, అక్నాలెడ్జ్మెంట్ తీసుకున్నాను. దాని మీద ఒక వీడియో కూడా చేశాను నేను. దయచేసి కావాలంటే ఆ వీడియో కూడా మీరు చూడండి, అర్థమవుతుంది మీకు. సో ఇప్పుడు దీని ప్రకారంగా ఈ జరిగినటువంటి అన్యాయాన్ని ఇప్పుడు నేను ప్రజల దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. నేను ఇప్పుడు ఆ ప్రజలైనటువంటి మీరందరూ విజ్ఞతతో రేషనల్గా ఆలోచించండి. ఎందుకంటే నేను ప్రతిదీ ఆధారం చూపించి మాత్రమే నేను మీకు చెప్తున్నాను. నేను వితౌట్ ఆధారము లేకపోతే వితౌట్ ఏమీ లేకోకుండా వేగ్గాను ఎవరు దేనో ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్ మాత్రం చేస్తలేదు. చాలా సిస్టమేటిక్గా ఎంతో కష్టపడి నేను చాలా శ్రమించాను ఈ యొక్క ఎనాలిసిస్ చేయడం కోసము. అలా చేసి నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను దయచేసి. అయితే దీని యొక్క ప్రభావం ఏమైంది, ఈ దేని మీద పడింది అనేది నేను ఒకసారి మీకు ఇక్కడ వివరించినట్లయితే దీని యొక్క ప్రభావం గురించి నేను చెప్పాలంటే ఇది ఇమ్మీడియట్గా పొలిటికల్ ఇంపాక్ట్ దారితీసిందండి. కేటగిరైజేషన్ చేసేటప్పుడు పొలిటికల్ రిజర్వేషన్స్ మీద కేటగిరైజేషన్ చేయమని ఎక్కడా సుప్రీంకోర్టు చెప్పలేదు, ఎవరు మాట్లాడతలేదు దాని గురించి. యాక్చువల్గా political reservations temporary reservations for 10 years కోసమే ఉద్దేశించబడినవే. అది ఇది ఆర్టికల్ 330, 332లో ఉన్నటువంటి పొలిటికల్ రిజర్వేషన్స్, అట్లాగే ఆర్టికల్ 15 అండ్ 16లో ఉన్నటువంటి విద్యా ఉద్యోగాల్లో ఉన్నటువంటి రిజర్వేషన్స్ అవి టెంపరీ కాదు, పర్మనెంట్ రిజర్వేషన్స్, దాన్ని టచ్ చేయడానికి లేదు. ఈ రెండు డిఫరెన్స్ తెలుసుకోవాలి మనం. ఆ పర్మనెంట్ రిజర్వేషన్స్లో 15% రిజర్వేషన్స్ పంచడంలో క్లాసిఫికేషన్ చేయమని చెప్పి చెప్తున్నారు. కానీ ఇది ఆ విధంగా ఆర్డర్ కారణం చేత క్లాసిఫికేషన్ చేసి ఎంప్లాయ్మెంట్ ఉద్యోగాల్లో తగ్గించారు. ఇక్కడ పొలిటికల్ రిజర్వేషన్స్ మీద ఏ యొక్క క్లాసిఫికేషన్ లేకపోయినప్పటికీ వాళ్ళ మీద పాపులేషన్ తగ్గించేసి అన్అఫీషియల్గా అఫీషియల్ ఆర్డర్ లేకపోయినప్పటికీ పాపులేషన్ తగ్గించేయడం వల్ల పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ తగ్గిపోరు అనే విషయాన్ని మీకు దృష్టికి తీసుకొస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా ఇమ్మీడియట్ పొలిటికల్ రిప్రజెంటేషన్ మీద దాని ప్రభావం పడింది. ఎట్లాగంటే ఇప్పుడు ఈ ట్రెండ్లో ఉన్నప్పుడు చూసినట్టయితే మనకి ఈ 2000 I mean east గోదావరికి వచ్చేటప్పటికి ముమ్మిడివరము, అల్లవరము, నగరము అనేటువంటివి 2001 ముందు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీగా ఉన్నాయండి. ఆ తర్వాత ఈ తగ్గించేసిన పాపులేషన్ కారణం చేత వాటి ప్లేస్ పోయి కొత్త ప్లేసులు అనేటువంటి అమలాపురము, గన్నవరము, రాజోలు అనేటువంటివి వచ్చాయి. యాక్చువల్గా గుంటూరు ఏ విధంగా అయితే పెరిగిందో పాపులేషన్, అక్కడ ఉన్నటువంటి ఎకనామిక్ సోషల్ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయో ఈస్ట్ గోదావరిలో కూడా అదే కండిషన్స్ ఉన్నాయి. సో అక్కడ కూడా అట్లాగే పెరగాలి పాపులేషను. సో అట్లాగే పెరిగినట్టయితే పాపులేషను యాక్చువల్గా గుంటూరులో ఈస్ట్ గోదావరిలో కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానాలు కాకోకుండా ముమ్మిడివరం, అల్లవరం నగరంతో పాటు అదనంగా అమలాపురం, గన్నవరం అండ్ రాజోలు 6 నియోజకవర్గాలు రావాలండి అక్కడ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్. దాంతోపాటు ఆల్రెడీ ఉన్నటువంటి ఒక ఎంపీ స్థానమైనటువంటి అమలాపురం సీటుతో పాటు ఇంకొక సీటు కానీ ఇంకా 2 సీట్లు కానీ అక్కడ ఈస్ట్ గోదావరిలో రావాలి ఎంపీ సీట్లు. సో అవన్నీ రాకోకుండా ఉండడం కోసం వాళ్ళ యొక్క పొలిటికల్ రిప్రజెంటేషన్స్ని క్లాసిఫికేషన్ వాళ్ళకి అప్లై కాకపోయినా సరే ఏ విధంగా తగ్గించేశారో ఆలోచించవలసినటువంటి బాధ్యత ప్రజలది ఒకటైతే, అతి ముఖ్యంగా రాజకీయ నాయకులు ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలుగా ఎవరైతే బాధ్యత రెస్పాన్సిబుల్ తీసుకుని అసెంబ్లీలోను పార్లమెంట్లోనూ ఉంటున్నారో వాళ్ళ బాధ్యత ఇది. ఎందుకంటే మీరు రిప్రజెంట్ చేస్తున్నటువంటి మీకు సంబంధించినటువంటి విషయంలోనే వాళ్ళు ఈ విధంగా డెలిబరేట్గా తగ్గించి అన్యాయం చేస్తున్నప్పుడు మీరు రెస్పాండ్ కాకపోతే ఇంకా విద్యా ఉద్యోగ అవకాశాల్లో ప్రజలకి, మీ ప్రజలకు జరుగుతున్న అన్యాయాల గురించి మీరు ఇంకా ఎట్లా రెస్పాండ్ అవుతారు? అంచేత దయచేసి మీరు ఓపెన్గా మీరు మీ నాయకుల్ని, నేనేమి మిమ్మల్ని తిరుగుబాటు చేసి యుద్ధాలు చేయమని నేను చెప్పండి, నేను మీ నాయకుడిని కన్విన్స్ చేయండి, వాస్తవం ఏం జరిగిందో చెప్పండి. నాయకుడిని కన్విన్స్ చేసి మీరు అక్కడ దాన్ని మీరు అడ్డుకునే యొక్క ప్రయత్నం రాజకీయంగా మీకు ఉన్నటువంటి హక్కుల్ని వినియోగించుకుని అడ్డుకునే ప్రయత్నం అయితే మాత్రం మీరు ఖచ్చితంగా చేయాలి, అది మీ బాధ్యత. అలా కాదు మేము మా రాజకీయ నాయకులకి మా రాజకీయ పార్టీ యొక్క అధినేతలకే చెప్పినట్టు వింటాము, వాళ్ళకి మేము సేవలు చేసుకుని బతుకుతాము అని చెప్పేసి మీరు అన్నారనుకోండి, ఆ విధంగా అంటానికి మీకు రైట్ లేదు. ఎందుకంటే మీరు రిజర్వ్డ్ స్థానాల్లో ఎలక్ట్ అయ్యారు, అంబేద్కర్ పెట్టిన భిక్షతోటి, ఆ భిక్ష వల్ల రిజర్వ్ స్థానాల్లో మీరు ఎలక్ట్ అయినటువంటి వ్యక్తులు. మీరు ఆ విధంగానే రాజకీయ నాయకుడికి మీరు సేవ చేసుకుని బతుకుతామనుకుంటే రిజర్వ్ స్థానానికి మీకు రిజైన్ చేసేయాలి. మీరు మారల్ కానీ ఎథికల్ కానీ చెప్పాలంటే రిజైన్ చేసేసి మీరు జనరల్ సీట్లలో మీ నాయకుడి దగ్గర నుంచి సీటు తెచ్చుకుని గెలిచి మీ ఇష్టం వచ్చేలా ప్రవర్తించండి. మీరు రిజర్వ్డ్ క్యాండిడేట్లో ఉన్నంత కాలము కూడా మీరు you are responsible to your community. మీ యొక్క ఏ కమ్యూనిటీ నుంచి అయితే మీరు రిప్రజెంట్ చేస్తున్నారో అది రిజర్వ్ స్థానంలోనూ ఆ కమ్యూనిటీకి మీరు బాధ్యత వహించాలి. ఆ కమ్యూనిటీకి జరిగినటువంటి అన్యాయాన్ని, రాజకీయ అన్యాయాన్ని, అంటే మీకు జరుగుతున్న అన్యాయాన్ని కూడా మీరు ఎదిరించి మీ నాయకుడిని నచ్చ చెప్పి దాని మీద న్యాయం జరిగేలా చేయలేనప్పుడు మీరు ఇంకా ప్రజలకు ఏం చేయగలుగుతారనే విషయాన్ని మాత్రం మీకు చెప్తున్నాను నేను. అంచేత దయచేసి ఆలోచించండి. అట్లాగే గుంటూరులో ఏమో మార్పులు వచ్చాయి అనేటువంటిది కూడా నేను మీకు ఇక్కడ చెప్తున్నాను, మీకు వివరించాలనుకుంటున్నాను. ఎందుకంటే గుంటూరులో అంతకుముందు ఒకే ఒకటి తాడికొండ అనేటువంటి నియోజకవర్గం అసెంబ్లీ మాత్రమే ఉండేది. ఇప్పుడు ఈ పాపులేషన్ పెరగడం వల్ల 2001 డీలిమిటేషన్ యాక్ట్ ప్రకారంగా ఇమీడియట్గా అక్కడ 2 అదనంగా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ పెరిగాయి. అవి ఏంటంటే ప్రత్తిపాడు ఒకటి, వేమూరు ఒకటి. అంటే తాడికొండతో పాటు అదనంగా 2 అసెంబ్లీ వచ్చాయి, అంటే 3 అసెంబ్లీ స్థానాలు అక్కడ పెరిగాయి. అట్లాగే బాపట్ల అనేటువంటి పార్లమెంట్ స్థానం వచ్చింది అక్కడ.
సో ఈ విధంగా చూసేటప్పుడు పార్లమెంట్ స్థానం అక్కడ వచ్చింది, but highest populated East Godavari డిస్ట్రిక్ట్లో అదే అమలాపురం కాన్స్టిట్యున్సీ కంటిన్యూ అవుతుంది. సో అందుకని ఈ రెండింటిని కంపేర్ చేసుకున్నప్పుడు మనకి ఎంత నష్టపోయింది ఈస్ట్ గోదావరి. ఈస్ట్ గోదావరి ఒకటే కదండి, ఇదే విధంగా ప్రతి జిల్లాల్లోనూ, ఆంధ్రాలో శ్రీకాకుళం నుంచి రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాల వరకు కూడా అన్ని జిల్లాలు 13 జిల్లాల్లో కూడా మాలా పాపులేషన్ డ్రాస్టికల్గా తగ్గించేశారు అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ ఈ మాలాకు జరిగినటువంటి అన్యాయాన్ని రెక్టిఫై చేసి ఫస్ట్ దానిలో ఆ 2001లో జరిగినటువంటి దాన్ని రెక్టిఫై చేసి న్యాయం చేయాలని, ఆ న్యాయం చేయకోకుండా మరియు కొత్త క్లాసిఫికేషన్ అనే దాన్ని తీసుకొచ్చి ఒక కొత్త పిడిగినేసి ఇంకొక మళ్ళీ అన్యాయాన్ని, ఇక్కడ అన్యాయం ఆల్రెడీ జరిగిపోయింది, ఆ అన్యాయానికి తోడు ఇంకొక అన్యాయాన్ని తీసుకొచ్చి మళ్ళీ రుద్దేసి మాలల్ని సర్వనాశనం చేసేసి మాలలు లేకోకుండానే చేసేసేటువంటి కుట్ర జరుగుతుందంటానికే నాగప్ప గారు చెప్పిన స్టేట్మెంట్కి ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్లకి కరెక్ట్గా టాలీ అయ్యాయని చెప్తూ ఇట్లాంటి దాన్ని మీరు దయచేసి ముందుకు రావాల్సిందిగా ప్రజలు కూడా మీ మీ లెవెల్లో మీరు రెస్పాండ్ అయ్యి డెమోక్రటిక్ వేలో బాబాసాహెబ్ చెప్పినటువంటి విధంగా ఎడ్యుకేట్, ఆర్గనైట్, యాజిటేట్, అదేది డెమోక్రటిక్ వేలో అండ్ లీగల్గాను చక్కగా పీస్ఫుల్ మేనర్లో నీకు జస్టిస్ని జరిపించవలసిన బాధ్యత ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఎంతవరకు ఓపికగా ఉన్న మీ అందరికీ నేను నా జైభీములు మళ్ళీ తెలియజేసుకుంటూ thank you very much. మీ భావన.